నిన్న రాత్రి హుటాహుటిన విజయవాడ అంబేద్కర్ గారి విగ్రహానికి ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరుని తొలగించడం జరిగింది. అది టీడీపీ ప్రభుత్వం చాలా జాగ్రత్తగా ఎవరిని రానియకుండా లైట్లు ఆఫ్ చేసి తీయడం జరిగింది. ఇది పెద్ద విషయం అయితే కాదు, మాట్లాడాల్సిన విషయం అయితే మనకైతే కాదు. కానీ ఇవాళ తెలుగు రాష్ట్రాలలో వర్గీకరణ అంశం అనేది తారాస్థాయికి చేరే పరిస్థితుల్లో ఉంది. రేపు అంటే శనివారం విజయవాడ ధర్నా చౌక్ దగ్గర కొన్ని దళిత సంఘాలు ధర్నాలు నిర్వహించడం, అదే అదే రకంగా అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నిరసన తెలపడం కోసం అని చెప్పేసి ఈ సంఘాలు ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. ఇది ఇన్ఫర్మేషన్ పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఉండి రేపు ఏదైనా మాల సంఘాలు వేలల్లో విజయవాడ చేరుకొని అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ధర్నా చేసే ముందే మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు తీసుకుంటే తీసుకున్నారు. ఇలాంటి సమయంలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర మీరు ఇలాంటి యాక్టివిటీస్ చేయటం, వైసీపీ నాయకులు కానీ ఎవరైనా వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఎవరైనా వచ్చి అక్కడ ధర్నా కానీ ఏదైనా చేస్తే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి మాల సంఘాలను అడ్డుకునే రకంగా మీరు ఇది చేస్తున్నారా? చంద్రబాబు గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ లేకపోతే రాష్ట్ర హోంశాఖ మంత్రి అనితా గారు చెప్పాలి ఈ విషయం మీద. ఏమి సందేశం ఇస్తున్నారు మీరు? మాల సంఘాలు వర్గీకరణ అంశం మీద గనక మీరు ఏమైనా చేస్తే మిమ్మల్ని కూడా ఇలాగే అణిచివేస్తాము అనే సందేశాన్ని మీరు తెలియజేస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి గారి పేరు తీసేయడంలో ఇంకొక నెలాగి తీసుకోవచ్చు కదా, ఐదు సంవత్సరాల టైం ఉంది. ఇప్పుడు అక్కడైనా ఎన్టీఆర్ గారి పేరు పెడతారా, చంద్రబాబు గారి పేరు పెడతారా? పెట్టరు కదా. ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసింది రెండు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారే. మరి అంతకు ముందు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అమరావతి ప్రాంతంలో శంకుస్థాపన చేసిన చంద్రబాబు గారు ఎందుకు ఇచ్చేలా? ఆయన చేయలేదు. విజయవాడ నడిబొడ్డున అంబేద్కర్ గారి విగ్రహాన్ని పీడబ్ల్యూ గ్రౌండ్స్ లో రెండు సంవత్సరాల్లో పూర్తి చేశారు. శంకుస్థాపన వేయటం అయితే కోవిడ్ లో వేశారు, కానీ ఆ కోవిడ్ టైంలో జరగలేదు. చాలా ఫాస్ట్ గా పూర్తి చేశారు. పేరు ఉంది, పేరు తీసుకోవాలంటే ఐదేళ్లలో ఎప్పుడైనా తీసుకోవచ్చు, లేకపోతే తీర్మానం చేయి, నువ్వు జీవో పెట్టండి. జగన్ గారు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి ఉన్న ఎన్టీఆర్ పేరు తీసి వైఎస్ఆర్ పేరు పెట్టారని చెప్పేసి టీడీపీ వాళ్ళు, టీడీపీ కార్యకర్తలు కొంతమంది సోషల్ మీడియాలో రాత్రి నుంచి ఓ పొర్లుతున్నారు. అది కూడా మళ్ళీ దళితులే. ఆ విషయంలో మీరు ఒక క్లారిటీగా తీసుకుంటే బాగుంటది. చంద్రబాబు గారు తొందరపడ్డారు ఆ పేరు తీసేయటంలో. రోజు అటు తిరిగేటప్పుడు ఏమన్నా బొమ్మ అంబేద్కర్ గారికి దండం పెట్టుకునేటప్పుడు చంద్రబాబు గారికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు ఉందని చెప్పి ఏమన్నా కాలు ఉండాలి, అంతేగాని ఇప్పుడు అంత పేరు అడ్డమే ఏమొచ్చింది? రాష్ట్రంలోనేమో విజయవాడ, గుంటూరులో ఎక్కడైతే దళిత సంఘాలు మీటింగులు పెడుతున్నాయని చెప్పేసి ఇంటెలిజెన్స్ వాళ్ళు, ఎస్బీ వాళ్ళు వీళ్ళందరూ తిరుగుతున్నారు, పోలీసు వాళ్ళు ఎవరెవరు ఏ మీటింగులు పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారని. ఈ సమయంలో ఇది చేయటం అయితే ముమ్మాటికి తప్పే. కానీ చంద్రబాబు గారు చాలా రాంగ్ స్టెప్ తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎదవా అని చెప్పేసి సరిగా పని చేయట్లేదని చెప్పేసి మీరు చెప్పిన మాటలు ఐదేళ్లు పట్టింది. టీడీపీ వాళ్ళకి అంత పెద్ద టైం పట్టదు. మీ టీడీపీ ప్రభుత్వం మీరు ఎదవ పనులు చేస్తున్నారని చెప్పేసి ఎక్కువ టైం పట్టేటట్టు లేదు. చూసుకోండి ఒకసారి.